నాకప్ప నాటి సారై నీకప్ప. ఓం చికెను మటను నాకప్ప, ఈ ఎముకలు ఎదురు నీకప్ప. ఓం స్వామి
శరణమయ్యప్ప,
కిందమయ్యప్ప. ఓం స్వామి
శరణమయ్యప్ప,
కిందమయ్యప్ప. స్వామి కిందమయ్యప్ప.
కింద పోయప్ప కాదు మానవా, ఎవరు నువ్వు?
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
అవును మానవా,
ఓం స్వామి
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప అనిదా. ఓం స్వామి
శరణమయ్యప్ప.
కిందమయ్యప్ప అంటే మళ్ళీ శరణమయ్యప్ప అంటారు.
కింద పోయప్ప కాదు, శరణమయ్యప్ప.
సరేలే అన్నా కన్నా
సరేలే.
మానవా,
నేను మాన్న సమయం నా ఇష్టం, తాగుతా తలకు పోసుకుంటా కోతలు పెట్టుకుంటా, నువ్వెవరు అడిగాక? నేను మానంటే మానోనే ఏంటి మానేది?
మానవా,
తాగుతా తలకు పోసుకుంటా నీ కోతలు పెట్టుకుంటా, నీ ఆ ఇష్టము నా ముందు. మానవ అంట మానవ, నేను మానను అంతే. ఏంటి మానవ?
మానవా,
మన చూడు మళ్ళీ మానంటే మళ్ళీ మానవ అంట.
మానవా, నీవెవరు మానవా?
కనపల్లా అయిపు సొంగిని నేను.
అయిపోతావా మానవా? ఎన్ని తడవలు అయినావు మానవా? మాల ఎన్ని తడవలు అయినావు?
ఏం స్వామి ఏం స్వామి నేను నేను గంట స్వామి.
ఏం స్వామి? అవును మానవా, ఏదో గంట.
అయ్యో
ఎన్ని తడవలు అయినావు మానవా?
మూడు సార్లు వేసిన స్వామి, మూడు గంటలు కట్టుకున్నా.
దేవా
మనకి ఎవరికో కడుపు నొస్తుంది.
మానవా,
ఏం స్వామి మాను మాను ఏమే?
మానవా, ఎప్పటి నుంచి మానవా మాలైన నువ్వు?
ఈ జ్యోతి నుంచి ఆ జ్యోతి వరకు.
మాలాదేవో
ఏంటి చేస్తా?
ఏంటి మాల మాల అయినది ఏంటి?
ఆ పిల్లలకి భయపడి వేసుకోండి స్వామి. ఏమిటికి మాలేసి ఉండేది నేను ఇంకేం చెప్పదు, ఆ పిల్లలకి భయపడి వేసుకోండి.
ఎంత అప్పు చేసినావు మానవా?
ఏం లేదు స్వామి, నా పిల్లం లక్ష రూపాయలు ఎత్తుకొని చేసి డాక్టర్లు ఆరు నెలలు బెంగళూరుకి వెళ్ళి తిరుక్కొని వస్తే స్వామి.
అవునులే అవునులే, లక్ష రూపాయలు.
పద్దెన్నే గుందరు పంచలో ఉండారు ఆడవాళ్ళందరూ పరకట్టెత్తుకొని. గ్రూప్ డబ్బులు కడతావా లేకపోతే ఏడుతు నా పెట్టు నా పొట్ట అని. వీళ్ళ దగ్గర ఆ ఏట్లు తినేది ఎలా ఇరుముడు నిరుడు తెచ్చింది ఇరుముడు సామాన్లన్నీ అదరా బదరా ఎత్తింది బ్యాగ్లోకి వేసుకుని స్వామి చిన్నమైపోయి దొడ్లోకి వెళ్ళొస్తే పరకట్ట కింద వేసిరి.
అవునులే అవునులే, మాల అయినావని.
అయ్యో అయిపు మాలేసినావు, మాలేసినావు.
అవునులే, లక్ష రూపాయలు అప్పు.
అందుకని ఏ అందుకని ఎందుకని నువ్వెగురా ఎవరా యాసేర్లో దేవేది ఈ ఊరు ముందు సేర్లోనా?
నేను ఎవరు అనుకుంటున్నా మానవా? దేవతలు కాదు మానవా, దేవతలు.
అదే యాసేర్లో స్వామి దేవత అంటే దీని
యాజర్లు కాదు, కదిరి నరసింహస్వామి తమ్ముడు గణమతిలేటి
ఆ లాస్ట్లో కడమిద్ది లేక
కాదు మానవా, కదిరి నరసింహస్వామి గణమతిలేటి, గణమతిలేటి నా పేరు.
యా యా ఊరు మీదే?
మాది కాడ కదిరి, మాది కదిరి కాదు మానవా, మాది కదిరి.
మాది కదిరా? ఓ మాది మీ ఊరు కదిరే.
అవును
నా కదిరిలో అందరూ తెలుసు నీ ఊరు నువ్వు రామన్న కొడుక,
కాదు మానవా, మేము దేవతలు.
బాలాజీ గారి కొడుకేమో కదా.
కాదు మానవా, మేము దేవుళ్ళు.
దేవుళ్ళ వరాలు ఇచ్చే దేవుడు నువ్వా?
అవును అవును మానవా, దండాలు మానవా, మాయమైపోతాం మానవా.
అమ్మ నీకు దినాలు స్వామి, దండాలు దండాలు స్వామి నాకు మొన్న
అవును అవును మానవా,
మాయమైపోయే దేవుళ్ళు. అబ్బా మొన్న నేను వచ్చింటే కనపడలేదు నువ్వైతే.
గాలిగోపురం పైన కొలువు తిరిగి
ఎలా కదిరిపోయినా నా బుద్ధి తేరి ఈడ్చుకొని మీదకి వచ్చేస్తాను దాని కొట్టు పైన.
కాదు మానవా, భక్తులు దీవిస్తూ ఉండి
నాకు తెలిసిలే జనాలు తొక్కేస్తాను పైన దాక్కొని తింటావు చచ్చిపోతావా?
మానవా, అలాంటి వాళ్ళు కాదు, భక్తులు దీవిస్తూ ఉంటాం వచ్చే వాళ్ళని.
మొన్న నాకు కనపడలేదు అయితే నేను
నీ కనిపించిన పైన ఉంటా నేను గాలిగోపురం పైన. నేను వచ్చి నువ్వు వచ్చి నేనేం చూడలేదు మానవా, గాలిగోపురం పైన.
ఏడుంటివే ఆడ అట్లా
అవును అవును మానవా,
మళ్ళా ఈ స్వామి ఎందుకో బెట్టకన్నా వేసుకుంటూ
మేము మాయమైపోయే దేవుళ్ళు మానవా.
మాయమైపోయే దేవుళ్ళ.
అవును,
అట్లయితే ఎప్పుడు నేను చూసేవాళ్ళు మాయమైపోయే దేవుళ్ళని.
నువ్వు వేడుకో.
ఏడుకుంటే మాయమైపోతావా?
అవును
స్వామి కనుమతిలేడు స్వామి, స్వామి కనుమతిలేడు స్వామి. అయ్యో అవునే, క్లీన్గా మాయమైపోయినాడు స్వామిని తెలుసు, మళ్ళా తెలుసుకోవాలి స్వామి, ఏడుకోవాలా. స్వామి కనుమతిలేడు స్వామి, స్వామి కనుమతిలేడు స్వామి.
చూసావా మానవా?
చూస్తే స్వామి నా కొత్త కింద అనుకోనిందే చూస్తే మానవా అంట. కాదు స్వామి, మాయమైపోతావు అనుకుంటే చిన్నగా నా వెనకాలకు వచ్చి దాక్కుంటావా? మళ్ళా కొన్ని మధ్య లేటంట ఆ ఊరని చెప్పదు.
మానవా
జనాలు కల్లా చక్కగా చూడుస్తామా?
మానవా
సరే ఏమి స్వామి
మానవా, మేము వరాలు ఇచ్చే దేవుళ్ళు మానవా, నిజంగా మానవా.
నిజంగా బాగా ఇస్తారు వరమ.
అవును
ఇరుముడి పని స్వామి తొమ్మిది సొమ్మ తండ్రి సనకాలు కరిగినావా లేదా? ఇందా పట్టు. ఏమో నా ముందే నాది మీ టెంకాయ గడ్డ కట్టిందా మా తాత ఓన్ గలాట్ వచ్చినాడు మొన్న. నేను చచ్చిపోయే లోపల నీ టెంకాయ గడ్డ కట్టదులే అని. భద్రమా ఏదన్నా గడ్డ కట్టుకని చేసేసావు టెంకాయ. మొన్న మెట్టెట్లు తిన్న ఊర్లోకి వచ్చి రాకనే నాది ఒకదే చెడిపోయింది అంతమందిలో అరవై మందిలో ఉల్లిపోయేది క్లీన్ అయిపోయింది.
కుళ్ళిపోయిందా మనవా?
అది ఏంటుకుంటారు భక్తిలో ఒకటి తప్ప.
అంత నిష్ఠగా ఉంటావు.
అంత భక్తిలో భక్తిలో బాగానే పోయినా కానీ అటుకు వెళ్ళి చేపలు తినేయినా, అందుకని బాగా నాశనం. ఏం సమయం వరాలు ఇచ్చే దేవుడు ఏందా నాకు అట్లా వచ్చినా వాటిని నాకు అట్లా చేసుకో.
అవును మనవా. నీకేం కావాలి మనవా?
ఏం కావాల వయసులో ఉండేందుకు ఏం కావాలని వెళ్దాం సమయం కొంచెమన్నా కాదు పెళ్లి కావాలి నాకు పెళ్లి.
పెళ్ళే మనవా? సంవత్సరానికి అయిపోతుంది పో.
ఎలా ఈ పొద్దు చేయకూడదేమే
కాదు మనవా, అనుకుంటాను ఇట్లా అయిపోతుందా మనవా?
అయిపోవాలి. నువ్వు దేవుడు కదా, దేవుడు కదా సమయం.
మూడు నెలలకి అయిపోతుంది పో మనవా.
మూడు నెలలు కొద్ది కొంచెం దగ్గరికి రా, ముక్కు పగిలిపోయింది. దగ్గరికి రామని నా మీద కొడతాను కాదు స్వామి. పెళ్లి డేట్ అట్లా దగ్గరికి పెట్టుకుని
దగ్గరికా మనవా?
డేట్ దగ్గరికి పెట్టుకోవాలి.
రేపు అయిపోతుంది పో మనవా.
ఈ పొద్దు అయిపోవాలి నాకు అంతే. ఏ ఈరోజు అయిపోయిందా?
ఈరోజు అయిపోతుంది పో మనవా. అవును, అదేనుగా మనవా.
మళ్ళీ అదే ఇప్పుడు అదే మళ్ళీ పుంజ వెళ్తారు, మంచం వేస్తారు, అదేందో పాలు గలాస్ పెట్టుకొని వస్తారు. ఫస్ట్ డేట్ సరే ముత్యం తీసుకున్నానుకో చంపసం పగిలిపోతుంది. ఏం రోగం వచ్చినాడు మరి ముత్యం తీసుకుంటే చంపసం పగిలిపోతుంది.
మానవా? ఏం మానవా?
ఈ పొద్దు అయిపోవాలి నాకు పెళ్ళి.
ఈ బుద్ధి అయిపోతుంది పో మనవా.
పెళ్ళి అయిపోయింది. ఫస్ట్ డేట్ ఎప్పుడు?
అవును, ఫస్ట్ నైట్ మనవా? ఈరోజు అయిపోతుంది పో మనవా.
అది కానీ ఈరోజేనా?
అవును, అదేనుగా మనవా.
మళ్ళీ అదే ఎవరు ఇవా నీ గడ్డ కట్టుకురా నీ తలగడ కట్టా ఈ పొయ్యి పోయి దరిద్రం నెత్తిన పెట్టి కదా స్వామి.
ఏం మనవా?
ఆ పెట్టే పెట్టే ఇప్పుడు
బిడ్డ మనవా? సంవత్సరానికి అయిపోతుంది పో మనవా.
సంవత్సరానికి కాదు స్వామి, ఈ పొద్దున ఎంత కష్టపడతా తెల్లారాలకి డాడీ అనాలి నాకు. ఇప్పుడు అది పుట్టేళ్ళు అంతే స్వామి.
అర్జునుడు మనవా?
స్వామి ఆ స్వామి స్వామి అనుకుంటా కాదు బయట పెట్టి చెప్పి
మానవా? సంవత్సరానికి అయిపోతుంది పో మనవా.
అంత దూరం వద్దు, ఈ పొద్దు పుట్టేళ్ళు అంతే.
ఈ బుద్ధ మనవా? అయిపోయింది.
వస్తా అన్నాడు వచ్చి చేపలు ఇస్తారు మటన్ తిని ఈ పొద్దు అయిపోతుందా?
ఈ బుద్ధి అయిపోతుంది పో మనవా. అవును,
మళ్ళీ ఆ బిడ్డ పెద్ద బిడ్డ అయితే ఇప్పుడు
చదివిడ్డ మనవా? పన్నెండేళ్ళకి మనవా?
పన్నెండేళ్ళకి అయిపోతే మళ్ళీ ఎవరు ఏం చెప్పండి నేను చెప్తాను లేదా?
పన్నెండేళ్ళకి మనవా?
ఈ పొద్దు ఏడు పెద్ద బిడ్డ కూడా అయిపోవాలంతే
అయిపోయింది మనవా.
అయిపోయిందా?
అవును మనవా.
మళ్ళా ఆ బిడ్డ ఎవరికి ఇచ్చేది నేను ఇంకా?
నీ మేనమాతలు ఎవరైనా ఇచ్చేసుకో మనవా.
ఇట్లా స్వాములంతా వచ్చి చెడిపోతుంది మా కొంప.
అవునులే మానవా.
స్వామి వరం ఇచ్చింది ఎవరు?
నేను నేను మానవా?
నువ్వు కదా.
అవును.
కొట్టించింది ఎవరు? నేను కదా.
అవును మానవా.
స్వామి స్వామి మర్యాద ఉందా స్వామిగా? నేను ఎంతవరకు మర్యాద చెప్పినా మెట్టి స్వామి నేను కానీ చేతిలోకి ఎత్తుకుంటే ఊరస్తా వచ్చా. నువ్వు చెప్పు స్వామి, వరం ఇచ్చింది నువ్వు, పుట్టించింది నేను.
ఏం మానవా? అవునులే. నువ్వు.
చేసుకుంటే నువ్వన్నా చేసుకో, లేకపోతే నేనన్నా చేసుకో. నిజాల బలి మీద శరణమయ్యప్ప, ఒలే తమాషా.